ఉదయకాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియా పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, గడిచిన ఉదయకాలమంతా, గడిచిన రాత్రంతా మీ రెక్కల చాటున మమ్మును భద్రపరిచినారు, మమ్మును పోషించినారు, సంరక్షించి కాపాడినారు దేవా. ఆత్మీయంగా శారీరకంగా మమ్మును బలపరిచినారు అయ్యా. మా భారమునంతటినీ మీరు భరించినారు. మా అక్కరలు, కొరతలు, కొదువలు, చింతలు మీరు తీర్చినారు దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, ఇరుకులు ఇబ్బందుల నుండి, సమస్యలు శోధనల నుండి, నిందలు అవమానాల నుండి, పగవారి నుండి, శత్రువుల నుండి, హాని కలిగించే పరిస్థితుల నుండి మమ్మును తప్పించినారు, మమ్మును ఓదార్చినారు అయ్యా. మీ గొప్ప సహాయాన్ని మాకు అందించినారు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు దేవా. మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు. మా ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదముల నుండి మమ్మను రక్షించినారు తండ్రి. అయ్యా, గడిచిన దినమున మీ దృష్టికి మేము ఎంత అపవిత్రులంగా జీవించినప్పటికీ, ఎంత విరోధులంగా, దుఃఖకరంగా, ఆయాసకరంగా నడుచుకున్నప్పటికీ కూడా మీరు మమ్మను క్షమించినారు, మమ్మను ప్రేమించినారు. సజీవులనుగా కాచి కాపాడి ఈ దినమును చూచే గొప్ప కృపనిచ్చారు. దయగల దేవా, మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో వేకువనే మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మల్ని స్తుతించడానికి, కీర్తించి ఘనపరచడానికి, కొనియాడడానికి, మీకే మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు అయ్యా. ఈ దినమును చూడక ఎంతో మంది గొప్పవారు, విశ్వాసులు, పేరుగడించిన వారు, భక్తులైన వారు, శ్రేష్ఠులుగా పిలువబడిన వారు గతించిపోయారు, కొనిపోబడ్డారు. దేవా, వారికంటే మేము గొప్పవారిమి కాదు, విశ్వాసులం కాదు, శ్రేష్ఠులం, యోగ్యులము, మంచివారము ఎంత మాత్రం కాదు తండ్రి. అయినప్పటికీ మమ్మను సజీవ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఇరుకులో నాకు విశాలత కలగజేసిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. బంధింపబడిన మా జీవితాలకు విడుదలనిచ్చి వర్ధిల్ల చేయువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చెదను అన్న మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యెహోవా, నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీతిమంతుల సంతానము పక్షమున ఉన్న మా దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దుష్టుని చేతిలో నుండి నీ ఖడ్గము చేత మమ్మును రక్షించే దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా బలము నా శైలముగా నా కోటగా నన్ను రక్షింపనయ్యున్న దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా శత్రువుల చేతిలో నుండి నన్ను విడిపించిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా మీదికి లేచు వారి కంటే ఎత్తుగా నీవు నన్ను హెచ్చించే దేవుడవుగా ఉన్నందుకు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా పక్షమున పోరాడి యుద్ధము చేసే దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీవు నా బాధను దృష్టించి ఉన్నావు, నా ప్రాణ బాధలను నీవు కనిపెట్టి ఉన్నావు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాకు కలిగిన భయములన్నిటిలో నుండి నన్ను తప్పించే దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యెహోవా దృష్టి నీతిమంతుల మీద, ఆయన చెవులు వారి మొరలకు ఒగ్గియున్నదని చెప్పిన మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటి అన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును అని సెలవిచ్చిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించి వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును అని సెలవిచ్చిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి నన్ను పైకెత్తిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. హృదయ రహస్యములు ఎరిగిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ ప్రజలైన వారందరికీ న్యాయం తీర్చు ప్రభువా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆకాశము నుండి నరులను చూచి పరిశీలించే దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. శత్రుభయము నుండి నా ప్రాణమును కాపాడే దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మీ స్వరూపమును సొగసును కోల్పోయిన తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. తృణీకరింపబడిన వాడవుగా, మనుషుల వలన విసర్జింపబడి వ్యసనాక్రాంతుడుగా వ్యాధిని అనుభవించిన వాడవుగా ఉన్న దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా రోగములను భరించి మా వ్యసనములను వహించిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా అతిక్రమ క్రియలను బట్టి మీరు గాయపరచబడ్డారు తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా దోషములను బట్టి నలగగొట్టబడ్డారు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, మీరు పొందిన దెబ్బల చేత మాకు స్వస్థత కలుగుచున్నది గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ సంతానము అన్య జనముల దేశమును స్వాధీనపరుచుకొనును అని చెప్పిన తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. భయపడకుము, నీవు సిగ్గుపడనక్కరలేదు, అవమానమును తలంచకుము అని మాతో చెప్పిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును అని సెలవిచ్చిన తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిమిషం మాత్రము నేను నిన్ను విసర్జించి తిని గొప్ప వాత్సల్యంతో నిన్ను సమకూర్చుదును అని సెలవిచ్చిన మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ మీద కోపముగా నుండననియు నిన్ను గద్దింపనని ఒట్టు పెట్టుకున్న దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు అని చెప్పిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశం నొందుదురు, నీ పిల్లలకు అధిక విశ్రాంతి కలుగును అని సెలవిచ్చిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీవు భయపడనక్కరలేదు, బాధించువారు నీకు దూరముగా నుందురు, భీతి నీకు దూరముగా ఉండును, అది నీ దగ్గరకు రానే రాదు అని సెలవిచ్చిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీకు విరోధముగా గుంపు కూడు వారు నీ పక్షపు వారగుదురు అని చెప్పిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు అని సెలవిచ్చిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మాకు సమీపంగా ఉన్న మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, ఇంతవరకు మిమ్మల్ని స్తుతించడానికి, మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఆనాడు మా పితరులు నీ బిడ్డలు మిమ్మల్ని ఎంతో స్తుతించినారు దేవా. వారి కష్టకాలంలో, ఆపద సమయంలో, వ్యాధి బాధలలో మీ వైపే చూస్తూ వచ్చారు, మీకే మొరపెట్టినారు, మిమ్మునే ఆశ్రయించారు తండ్రి. అయ్యా, వారి మొరలను మీరు విన్నారు దేవా. బిడ్డల్ని మీరు ఆశీర్వదించారు, అత్యధికంగా దీవించి హెచ్చించినారు. దయగలిగిన దేవా, మీ ప్రేమను బట్టి, మీ సహాయాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. ఈ సమయాన నీ బిడ్డలమైన మమ్మల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మా స్తుతులను కూడా మీరు అంగీకరించండి. మమ్మను కూడా ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మా మొరలను మీరు వినండి దేవా, మమ్మను ఆశీర్వదించండి తండ్రి. మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించమని, అత్యున్నతంగా మమ్మను హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమంతటి కొరకై మమ్మను సిద్ధపరచండి దేవా. మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. మమ్మను సజీవులనుగా కాపాడి ఈ దినమును చూచే గొప్ప ధన్యతను మాకిచ్చారు దేవా. అయ్యా, మీకే స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ దినమున దేవా, నీ బిడ్డలైన వారందరినీ మీరు భద్రపరచండి దేవా. బిడ్డలందరికీ తోడయ్యుండండి దేవా. ప్రతి విషయంలో మీ గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దుష్టి నుంచి, అపవాది నుండి, శత్రువుల నుంచి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. అయ్యా, వారి పనులలో, ప్రయత్నాలలో తోడయ్యుండి సహాయం చెయ్యండి తండ్రి. బిడ్డలు రకరకాల స్థలాలకు వెళ్తూ వస్తుండగా మీరే చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. ఆటంకాలను, అపాయాలను దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మదగిన దేవా, మీకు స్తోత్రాలు తండ్రి. నీ బిడ్డల జీవితాల్లో మీరే అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగించమని ప్రార్థిస్తూ ఈనాడు ప్రియులు కూడా మీ దృష్టికి నమ్మకస్తులుగా జీవించుటకు మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మిమ్మల్ని ప్రేమించే బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా, మీ సహాయం కొరకు కనిపెట్టుకుని నిరీక్షిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమున ఉద్యోగ ప్రయత్నం చేసే వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి తండ్రి. శ్రేష్టమైనది బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా. ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రవ్వా. రకరకాల పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి తండ్రి. అయ్యా, ఈ రీతిగా దేవా ప్రియులు చేయబోయే పనులలో వారి ప్రయత్నాలలో మీ సంపూర్ణమైన సహాయం అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, చిన్న బిడ్డలందరినీ మీరు భద్రపరచండి. చిన్న బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. స్కూల్స్ కి వెళ్తూ వస్తుండగా రాకపోకలో క్షేమాన్ని భద్రతను దయచేయండి. దుష్టు నుంచి, అపవాది నుండి, శత్రువుల నుంచి, విరోధుల నుంచి నీ బిడ్డల్ని మీరు కాపాడండి దేవా. యవ్వనస్తుల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు సంతానం లేక బాధపడుతున్న భార్య భర్తల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ సొంత సమయంలో మీ చిత్తానుసారమైన గర్భఫలాన్ని బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, సంతానం కలగడం లేదని బిడ్డలైన వారిని ఎంతో మంది నిందిస్తున్నారు, అవమానపరుస్తున్నారు, హేళనగా మాట్లాడుతున్నారు. దయచేసి వీటన్నిటి నుంచి నీ బిడ్డల్ని విడిపించండి దేవా. మీరే వారికి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. సుఖమైన ప్రసవం కొరకు సిద్ధపరచండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి దేవా. దినములు గడుస్తుండగా, మాసములు గడిచిపోతుండగా బిడ్డలకు కావలసిన ఆరోగ్యాన్ని, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, కడుపులోనే బిడ్డలు చనిపోయి బాధపడే తల్లుల బాధను మీరు జ్ఞాపకం చేసుకోండి. అబార్షణై బాధపడే సహోదరులు మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, బిడ్డల్ని మీరు ఆదరించండి, ఓదార్పును దయచేయండి ప్రభా. నెలలు నిండక ముందే పుట్టిన బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఎంతో మంది భర్తలు పిల్లలు పుట్టే అవకాశం లేదని భార్యలను విడిచిపెడుతున్నారు దేవా. వరుసగా కుమార్తెలేనా అని విడిచిపెడుతున్నారు. ఈ రీతిగా దేవా, అయ్యా, ఎంతో మంది భర్తలు భార్యలను విడిచిపెట్టే స్థితిలో ఉంటుండగా వారితో మీరు మాట్లాడండి, సరిచెయ్యండి దేవా. కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాలను మీరు దీవించండి అయ్యా. వారి సంఘాన్ని వర్ధిల్ల చెయ్యండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి, క్షేమాన్ని భద్రతను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, వృద్ధాప్యంలో ఉన్న దైవ సేవకులు మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి ఆరోగ్యాన్ని వారికి అనుగ్రహించండి. మీరే వారిని పోషించండి. అక్కరలు కొరతలు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. విధవరాళ్ల పక్షమున న్యాయం జరిగించండి దేవా. మీ రెక్కల చాటున వారికి ఆశ్రయం ఇవ్వండి దేవా. నీ బిడ్డలు మీరు కాపాడండి, పోషించండి. ఆత్మీయ భర్తగా ఉండి ఆదరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. భార్య భర్తలైన వారి మధ్య మనస్పర్ధలు, విభేదాలు తొలగించండి దేవా. ప్రేమ సంతోషం కలిగి ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమించుకుని అయ్యా మీ యందు భయం భక్తి కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి. గృహహింస నుంచి నీ బిడ్డల్ని కాపాడండి. అదనపు కట్న వేధింపుల నుంచి రక్షించండి అయ్యా. విడిపోయిన భార్య భర్తల్ని కలపండి దేవా. విడాకులు కావాలని కోరుకుంటున్న వారి మనసులను మీరు మార్చండి దేవా. అయ్యా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా ఎందరైతే స్వంత వారిని కోల్పోయి బాధపడుచున్నారో అట్టి బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. కుటుంబ సభ్యులని లోటును తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగాన్ని కోల్పోయిన బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వ్యాపారంలో నష్టాల పాలయ్యి కన్నీరు కారుస్తున్న బిడ్డల్ని మీరు కనికరించండి అయ్యా. ఎందరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుచున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ముట్టండి దేవా, స్వస్థపరచండి, బాగు చేయండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఈనాడు దేవా పాపంలో, లోకంలో, చెడు స్నేహాలలో, చెడు అలవాట్లకు లోనయ్యి బానిసలుగా బ్రతుకుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి బానిసత్వం నుండి విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా ఫారంలో నివాసం ఉంటున్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి. వారి చేతి పనిని మీరు దీవించండి. బిడ్డల కుటుంబాలను భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా ఎంతో మంది ప్రియులు పొట్టకూటి కోసం ఇతర దేశాలకు, రాష్ట్రాలకు వెళ్లి అక్కడే బానిసత్వంలో బ్రతుకుతున్నారు, వెట్టి చాకరీ చేస్తున్నారు, యజమానుల వేధింపులకు బలవుతున్నారు. దయచేసి ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా, విడిపించండి దేవా. మీరే వారిని కాపాడి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మిషనరీస్ మీరు జ్ఞాపకం చేసుకోండి, వారి కుటుంబాలను భద్రపరచండి దేవా. ఈనాడు మిషనరీస్ అయిన వారు కుటుంబాలను విడిచిపెట్టి రకరకాల ప్రాంతాలలో సేవ చేస్తుండగా బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సువార్త ప్రకటించే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఎందరైతే సువార్తను వింటూ వస్తున్నారో, ఎక్కడైతే సువార్త ప్రకటించబడుతుందో అక్కడ అనేకమైన ఆత్మలు రక్షణలోకి వచ్చినట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా చుట్టూ ఉన్న అన్యజనులందరినీ మీరు మార్చండి దేవా. అయ్యా నీ బిడ్డలైన వారందరినీ మీరు ఆకర్షించుకోండి అయ్యా. మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండునట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వ్యవసాయం చేసే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా.
వారి చేతి కష్టాన్ని మీరు దీవించండి. ఏ పంటైతే పండిస్తున్నారో అందులో నూరంతలుగా ఫలములను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా వాహనాలు కొనాలని ప్రయత్నించే వారి ప్రయత్నాన్ని సఫలపరచండి దేవా. ఈనాడు షాప్స్ కొరకు, వాహనాల కొరకు లైసెన్స్ అప్లై చేస్తున్న వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రకరకాల పనులు ప్రారంభిస్తుండగా, వ్యాపారాలు ప్రారంభిస్తుండగా బిడ్డలకు తోడయ్యుండి సహాయాన్ని అందించండి దేవా. ఈ దినమున ప్రవ్వా ఇల్లు అమ్మాలని కొనాలని, ల్యాండ్ అమ్మాలని కొనాలని, ఇతర వస్తువులు ప్రాపర్టీస్ అమ్మాలని కొనాలని బిడ్డలైన వారు ఎన్నో ప్రయత్నాలు చేస్తుండగా ప్రతి ప్రయత్నాన్ని సఫలపరచండి దేవా. బిడ్డలు ఎక్కడా మోసగించబడకుండా చక్కటి జ్ఞానాన్ని కలిగి ఉండేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా ఈ సమయాన తండ్రి నీ బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. క్షేమాన్ని భద్రతను బిడ్డలకు అనుగ్రహించండి దేవా. ప్రియులు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా ఈనాడు తండ్రి ఎంతో మంది బిడ్డలు దేవా బంధువుల నుండి, సొంత ఇంటి వారి నుండి, ఇరుగు పొరుగు వారి నుండి నిందలను అవమానాలను ఎదుర్కొంటున్నారు దేవా. అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని, ప్రతి పరిస్థితి నుంచి సంపూర్ణమైన విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా ప్రియులైన వారందరినీ మీరు భద్రపరచండి దేవా. అయ్యా నీ బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి తండ్రి. జైలులో ఉంటున్న వారిని మార్చండి. చెరసాలలో ఉంటున్న ఖైదీలకు మారు మనసును దయచేయండి. బందిపోటు దొంగలకు మారు మనసును అనుగ్రహించండి దేవా. ఈనాడు ప్రవ్వ ఎంతో మంది బిడ్డలు అయ్యా మరి హృదయపూర్వకంగా పాపం చేసేవారిగా, తప్పు చేసేవారిగా ఉంటున్నారు. అలాంటి వారితో మీరు మాట్లాడండి, సరిచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా ఎంతో మంది బిడ్డల కుటుంబాలలో శాంతి, నెమ్మది, సమాధానం, ఐక్యత, ప్రేమ లేక బాధపడుచుండగా అయ్యా విడిపోయిన కుటుంబాలుగా ఉంటుండగా అట్టి వారందరినీ మీరు సరిచెయ్యండి దేవా. కుటుంబాలను కలపండి దేవా. ప్రతి కుటుంబంలో శాంతి, సమాధానం సమృద్ధిగా ఉండునట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బంధువుల మధ్య ఐక్యతనివ్వండి దేవా. ఇరుగు పొరుగు వారితో ప్రేమగా ఉండుటకు సహాయం చెయ్యండి అయ్యా. నీ బిడ్డలైన వారందరి జీవితాలలో గొప్ప సంతోషం, సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా దీనులుగా, దిక్కులేని వారిగా, దరిద్రులుగా, అణగారిన స్థితిలో, తృణీకరించబడిన స్థితిలో ఉంటున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. పైకి లేవనెత్తండి దేవా. వారి బాధలను, కష్టాలను దూరపరచండి దేవా. ఇరుకులు, ఇబ్బందులను తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి జీవితాలలో, కుటుంబాలలో ఉండే కొరతలను, అక్కరలను మీరు తీర్చండి దేవా. అయ్యా దీనులను ఉన్నత స్థలముల్లో ఉంచే దేవుడో తండ్రి, దుఃఖపడు వారిని క్షేమమునకు లేవనెత్తు దేవుడో ప్రవ్వా. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ దినమున ప్రవ్వా బిడ్డల జీవితాలలో, వారి కుటుంబాలలో గొప్ప కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఎందరైతే రకరకాల సమస్యలతోటి, బాధలు, కష్టాలతోటి బాధపడుచున్నారో అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపే దేవుడవు, దయ చూపే దేవుడవు, అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, నిన్ను నమ్మిన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలు మీరు వర్ధిల్ల చెయ్యండి దేవా. సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారు ఎక్కడికి వెళ్ళినా ఏమి చేసినా మీరే వారికి తోడయ్యుండి చక్కని క్షేమాన్ని, అభివృద్ధిని, ఆశీర్వాదమును అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఈ దినమంతా నీ బిడ్డల యెడల అద్భుత ఆశ్చర్య కార్యములను, అసాధ్యమైన కార్యములను జరిగించమని వేడుకుంటూ ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డలైన వారందరినీ పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి. వారి కలిగిన సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి భద్రపరచమని, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించి ఈ దినమంతా మీకు తోడయుండి క్షేమంగా నడిపించునుగాక. God bless you.